సూపర్ సిక్స్ పథకాలతో రాష్ట్రం అభివృద్ధి. సూపర్ సిక్స్ పథకాలతో రాష్ట్ర అభివృద్ధి చెందుతుందని కర్నూలు జిల్లా వెల్దుర్తి మండల తెలుగుదేశం అధ్యక్షులు బలరాం గౌడ్, తెలుగుదేశం జిల్లా సీనియర్ నాయకులు బొమ్మిరెడ్డిపల్లె సుబ్బారాయుడు, మాజీ ఎంపీపీ జ్ఞానేశ్వర్ గౌడ్, సూదేపల్లె జయరాముడు, రమాకాంత్ రెడ్డి, రామచంద్రుడులు పేర్కొన్నారు. వెల్దుర్తి మండలంలోని ఎల్నగరం, ఎల్తాండ, దాసరిదొడ్డి, గోవర్ధనగిరి, పిరామల గ్రామాల్లో ఇంటింటికి తిరుగుతూ సూపర్ సిక్స్ పథకాలను వివరించారు. జాబులు రావాలంటే బాబు రావాలని ఈ సందర్భంగా వారు తెలిపారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం, బీజేపీ, జనసేన నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
ఉచితంగా నెల నెల వాళ్ళకి పింఛను లెక్క. ఆర్టీసీ బస్సులో ప్రతి మహిళకి ఉచిత బస్సు సౌకర్యం కల్పించినాడు. మూడు సిలిండర్లు మహిళలకి సంవత్సరానికి మూడు సిలిండర్లు ఇస్తాడు. పిల్లలు స్కూల్కి ఎంతమంది పిల్లలు పోతే ఇంతమంది, ఇప్పుడు మాత్రం ఒకరికి ఇస్తున్నారు కదా. అమ్మకు వందనం పేరు మీద చంద్రబాబు నాయుడు పిల్లలు ఎంతమంది చదువుకుంటుంటే అంతమంది పిల్లలకు ఒకరోజు 15,000. సైకిల్ గుర్తు కొట్టండి కదా.
కొంచెం రండి.
చంద్రబాబు నాయుడు పిల్లలు ఇంతమంది స్కూల్ పిల్లలు పోతే ముగ్గురుంటే 45,000 ఇస్తాడు, నలుగురుంటే 60,000 ఇస్తాడు. ప్రతి ఇంటికి మూడు ఉచిత సిలిండర్లు ఇస్తున్నాడు, గ్యాస్ సిలిండర్ సంవత్సరానికి మూడు. ఈడ ఆర్టీసీ బస్సులో మహిళలకు ఉచిత సౌకర్యం, అంటే టికెట్ అవసరం లేదమ్మా. ప్రతి రైతుకు పట్టాదారు పాస్ పుస్తకం ఉంటే కనుక ప్రతి రైతుకు సంవత్సరానికి 20,000 ఇస్తాడు. నీకు ఇప్పుడు పింఛన్ రావడం లేదు కదా, మీ అత్త కోసం మీ మామ కోసం వస్తుంది, నీకు కూడా పింఛన్ వస్తుంది ప్రతి నెల. ఇప్పుడు వస్తుంది. ఇప్పుడు ఎంతమంది ఉంటే అంతమంది, 18 సంవత్సరాలు దాటిన వాళ్ళు ఎంతమంది ఉంటే గానా మీ ఇంట్లో అంతమంది వస్తారు, అంతమంది వస్తారమ్మా.
మా బస్సు ఫ్రీ. 18 ఏళ్ళు దాటిన మహిళకు.
ఇద్దరు కొడుకులా? బడికి పోతున్నారా? అప్పుడు ఇంతకుముందు ఒకరికి 15,000 పడుతుండే, ఇప్పుడు ఇద్దరు పడతాయి. నీకు 1500 వస్తాయి. పొలం ఉందా? ఎంతన్నా ఉంది, 20,000 పడుతుంది సంవత్సరానికి. మూడు గ్యాస్ సిలిండర్లు, ఉచిత బస్సు, ఇవన్నీ వస్తాయి చూడమ్మా. ఇంటింటికి కుళాయి వస్తాయి చూడు. నారా లోకేష్ చెప్పేది వినమ్మా. నారా లోకేష్ తీసుకున్నాడు ఇంటింటికి కుళాయి వేసేది. ఆ? చంద్రబాబు నాయుడు వస్తే 4,000 వస్తుంది చూడు ఇంటికి. ఇంటికి వచ్చిస్తారు. ఆ? ఇప్పుడు 3,000 కదా వచ్చినది, నాలుగు.
వేలు వస్తాయి నీకు, 1500 వస్తాయి. పొలం ఉందా? 20,000 పడతాయి. మూడు గ్యాస్ సిలిండర్ ఫ్రీ, నీకు బస్సు ఫ్రీ. ఆ? వల్ల ఉండదు చూడమ్మా, చంద్రబాబు నాయుడు వస్తే మీకు ఇవల్ల వస్తాయి. 1500 వస్తాయి, పిల్లలకి డబ్బులు వస్తాయి. ఇంతమంది సైకిల్కి ఎలా ఇవల్ల వస్తాయి పథకాలు. ఆ? అందరికి చెప్పు ఆడవాళ్ళకి మామిడి పండ్లు.
ఇలా నాయనకు వచ్చింది.
వాళ్ళ ఆయనకు వస్తుంది. ఈ అమ్మ వికలాంగ
లేదు, పానవా చిన్నాడకు వచ్చింది.
అమ్మ ఇక్కడ 6,000 చేసినాడు ఇటు వాళ్ళకల్లా చంద్రబాబు నాయుడు. మైండ్ సరిగా లేని వాళ్ళు కుంటోళ్ళకి గుడ్డోళ్ళకి వస్తుంటాయిలే.
రాపిచ్చినారో లేదో వాళ్ళు. వచ్చి లేవు.
ఉచిత బస్సు, మూడు సిలిండర్లు.
మీకు 1500 వస్తాయి ప్రతి నెల. 18 నెలల గ్యాస్ సిలిండర్ ఫ్రీ అందరికి. ఒక ఆడామె మూడు గ్యాస్ సిలిండర్లు, ఉచిత బస్సు మీకు. పిల్లలు ఎంతమంది బడికి పోతుంటే అంతమందికి 15,000 ఒక్కరికి ఇస్తున్నప్పుడు ఇప్పుడు ఎంతమంది పోతుంటే అంత. రైతుకి పొలం ఉంటే ఎకరా ఉండు, 10 ఎకరాలు ఉండు, 20 ఎకరాలు ఉండు, 20,000 పడతాయి. ఉన్నోళ్ళకి చెప్తున్నా. ఆ? అందరు సైకిల్ కేసి పట్టమ్మా.
ఇంటింటికి కొలాయి ఇస్తాడు.
చూడండి,
ఇంటింటికి ఇస్తాడు ఒక కొలాయి.
ఇంటింటికి నారాయణ ఇంటింటి కాడ కుళాయి పెట్టిస్తాడు.